G H M C M P సంచలన వ్యాఖ్యలు చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జీహెచ్ఎంసీని నాలుగు కార్పొరేషన్లుగా విభజించబోతున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్ నగరంలో జనాభా కోటిన్నర వరకు చేరుకుందని, అందుకే నాలుగు కార్పొరేషన్లుగా చేయనున్నట్లు ప్రకటించారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో నలుగురు మేయర్లను ఎన్నుకోవాల్సి ఉంటుందన్నారు మంత్రి komatireddy venkatreddy.
One point five crores population. That's why we are divided four corporation, G H M C corporation, four corp mayors coming elections. So ఈ ఈ సిటీని వరల్డ్ మ్యాప్లో ఉండాలంటే థర్టీ థౌజండ్ క్రోర్తో రీజనల్ రింగ్ రోడ్ కట్టుకుంటూ after America all M N C headquarters in Hyderabad only. City like Hyderabad almost all reaching one point five crores population. That's why we are divided four corporation.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వేణు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి జనాభా పెరిగిపోతుంది. ఆ ఒకప్పుడు ఆ ఎంసీహెచ్ గా ఉన్నటువంటి ఆ హైదరాబాద్ అని ఇక ఆ ఏదైతే కోటి పైగా జనాభా రావడంతో గ్రేటర్ హైదరాబాద్ గా దీన్ని ఆ రూపొందించడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇక అనంతరం ఇంకా జనాభా అంటే దాదాపు కోటికి పైగా రోజు రోజుకు ఇటు నగర శివారు ప్రాంతాల్లో కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక పరిపాలనా సౌలభ్యం కోసం అవసరమైతే ఆ ఏదైతే రానున్నటువంటి కాలంలో నాలుగు కార్పొరేషన్లు కూడా రూపొందించాలి అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం భావిస్తుందని చెప్పి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఆ కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ అయితే ఇందుకు సంబంధించి ఆ మౌలిక వసతులు కూడా శివారు ప్రాంతాల్లో మెరుగుపరచాల్సి ఉంటుంది. ఆ గతంలో ఎంసీహెచ్ నుండి జిహెచ్ఎంసీ చేసినప్పుడు కూడా చాలా ప్రాంతాలు మున్సిపాలిటీలుగా ఉండేవి. వాటన్నిటిని కూడా విలీనం చేస్తూ అప్పుడు ఆ ప్రభుత్వం జిహెచ్ఎంసీ రూపొందించింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఆ నగర శివారు ప్రాంతాల్లో పూర్తిగా కూడా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్నాయి. వీటన్నిటిని కలుపుకొని up to outer ring road వరకు చేస్తారా లేకుంటే ఏంటి అనే దానిపైన కూడా ఇప్పుడు ప్రభుత్వంలో తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు చేశాక ప్రభుత్వం ఇక నాలుగు కార్పొరేషన్లు ఏర్పాటు చేసే దిశగా కూడా అడుగులు వేస్తుందని చెప్పి మంత్రి కోమటిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో రానున్న రోజుల్లో ఏదైతే జిహెచ్ఎంసీని ఇక నాలుగుగా విడగొట్టి నలుగురు ఆ మేయర్లు ఉండేలా, అలాగే ఆ నాలుగు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఇటు పరిపాలనా పరంగా కూడా ఆ పెద్ద సమస్యలను కూడా పరిష్కరించేది వీలవుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి జనాభా పెరిగిపోవడం వల్ల ఇటు రోడ్లు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కూడా తలెత్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ నేపథ్యంలో మౌలిక వసతులు కల్పించాలి అంటే ఖచ్చితంగా పరిపాలన అనేది పౌరులకు అందాల్సి ఉంటుంది. అందుకు సంబంధించి ఆ ప్రభుత్వం పరిపాలనా పరంగా కూడా ఆ పౌరులకు సేవలు అందించేందుకు నాలుగు కార్పొరేషన్లు కూడా రూపొందించాలని చెప్పి భావిస్తోంది.
Right, thank you.